ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పదేళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. తెలంగాణ బీఆర్ఎస్ కు బిగ్ షాక్. మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి షాక్ తగలనుంది. నరసాపూర్ మాజీ ఎమ్మెల్యే అనగా బీఆర్ఎస్ లో వీడి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఉదయం పదకొండు గంటలకు సీఎం సమక్షంలో ఆయన హస్తం తీర్థం పుచ్చుకోనున్నారు. ఇందుకోసం నర్సాపూర్ నుంచి ఆయన హైదరాబాద్కు భారీ కాన్వాయ్తో బయలుదేరనున్నారు. పదేళ్ల పాటు ప్రజలకు సేవలు అందించానని, తనని అవమాని అభిమానించే వారంతా కూడా కాంగ్రెస్లో చేరతారని మదన్ రెడ్డి తెలిపారు. మొత్తానికి పదేళ్లలో కీలకంగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్యేగా నరసాపూర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరడం మెదక్ జిల్లాకు సంబంధించి ఇప్పటికే ఆ ఓటర్ శాతం కావచ్చు, మొత్తానికి కాంగ్రెస్కు ఉపయోగపడుతుందా పార్టీ క్యాడర్ మొత్తం అనే విధంగా కాంగ్రెస్కి ఇచ్చేసింది. ఇక బీఆర్ఎస్కు దీంతో మెదక్ జిల్లాకు సంబంధించి పెద్ద డ్యామేజ్ జరిగిందంటున్నారు రాజకీయ నిపుణులు. చూడాలి మరి ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి దీనివల్ల ఎంత ఉపయోగం ఉందనేది రానున్న రోజుల్లో తెలియబోతుంది అంటున్నారు రాజకీయ.